Hi hello everyone, welcome to our channel. Today our recipe ఎగ్ తో దమ్ బిర్యాని అండి. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. చికెన్తో కాకుండా ఎగ్తో కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ నేను గుడ్లను ఉడకపెట్టుకున్నాను. గుడ్లు ఎన్నైనా తీసుకోవచ్చు, మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి, మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి గుడ్లు వేసుకోవాలి. గుడ్లని ఫస్ట్ ఉడకపెట్టుకోవాలి. గుడ్లు మునిగేదాకా వాటర్ పోసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం నూనె వేసుకొని ఉడకపెట్టుకోవాలి. ఉడికిన తర్వాత పైన పెంకుని తీసేసి ఇలా ఎగ్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో గుడ్లను వేసుకొని అందులో పసుపు, సాల్ట్, కారం వేసుకొని అందులోనే కొంచెం నూనె వేసుకొని మ్యాగ్నేట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మరో వేరే బౌల్ తీసుకొని అందులో ఒక టూ లీటర్స్ వరకు వాటర్ పోసుకోవాలి. స్టవ్ వెలిగించి వాటర్ అనేది బాయిల్ అయ్యి రోల్ అవుతున్న సేపు ఉంచుకోవాలి. అందులోనే ఆల్ బిర్యానీ దినుసులు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని అందులోనే కొంచెం నూనె వేసుకోవాలి. వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు బిర్యానీ దినుసులన్నీ తీసేయాలి. తీసేసి వాటర్ మరిగిపోయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత వాటర్ని వంచైనా ఉంచుకోవచ్చు, లేదా ఇలా గెంటుంటే ఈ గెంటితో అయినా వాటర్ లేకుండా రైస్ని మరి వేరే బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు బిర్యానీ చేసుకోవడానికి మందమైన గిన్నెని తీసుకోవాలి. మందమాటి గిన్నె లేకపోతే మనం అట్లు వేసుకునే దోశ పెంకుని కింద పెట్టి పైన బిర్యానీది పెట్ట ఈ గిన్నె పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆ గిన్నెలో ఉల్లిపాయల్ని, బ్రౌన్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న గుడ్లను వేపుకోవాలి. గుడ్లను పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అందులోనే కొంచెం నెయ్యి వేసుకొని, నెయ్యి కూడా హీట్ అయిన తర్వాత ఆల్ బిర్యానీ దినుసులు వేసుకోవాలి. వాటితో పాటు కొన్ని జీడిపప్పు కూడా వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మగ్గపెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గేలోపు ఒక రెండు మూడు టమాటాలు తీసుకొని కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈలోపు రెండు పచ్చిమిర్చిని దంచుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా ఫ్రెష్గా దంచుకొని వేసుకోవాలి. ఈ రెండు పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ని వేసుకొని ఆయిల్ పైకి తేలే వరకు మగ్గించుకోవాలి. అందులోనే చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా కలుపుకొని మగ్గించుకోవాలి.
ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసుకొని పెరుగంతా కలిసిపోయేలా కలుపుకోవాలి. గడ్డలు లేకుండా అంతా కలిసిపోయేలా కలుపుకోవాలి. మొత్తం ఆయిల్ పైకి తేలే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారాన్ని వేసుకొని కారం పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయింపుకొని పెట్టుకున్న గుడ్లను వేసుకోవాలి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. మనం వేసిన మసాలాలన్నీ ఆ గుడ్లకు పట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు మగ్గించుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇప్పుడు గుడ్లు మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం గ్రేవీని అలా గిన్నెలో ఉంచుకొని ముందుగా మనం తీసుకున్న రైస్ని లేయర్స్గా వేసుకొని ఆ తర్వాత గుడ్లను తీసు గుడ్లను తీసుకున్న దాన్ని ఒక లేయర్లో వేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ పైన రైస్ని వేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చిని చీల్చుకొని వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ని మామూలు ముందుగానే వేపుకున్నాం కదా, అది కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒక టిష్యూ పేపర్ని పైన పెట్టుకోవాలి. పైన కొంచెం వాటర్ని ఆ టిష్యూ పేపర్ మీద చల్లటం వల్ల రైస్ అనేది టిష్యూ పేపర్కి అంటుకోకుండా ఈజీగా వస్తుంది. తర్వాత మూత పెట్టుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. అంతేనండి. నేను తర్వాత ఆ టిష్యూ పేపర్ని తీసేసాను. ఇప్పుడు చక్కగా బిర్యానీ అంతా ఉడికిపోయింది.
చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, ఫైనల్గా ఎగ్తో దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching our video.